ఉపనిషత్ దర్శిని -51 (Upanishath Darsini) ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. ప్రశ్నోపనిషత్తులో మొదటి 4 ప్రశ్నలలో ప్రాణశక్తిని గురించి చెబితే, ఐదవ ప్రశ్న ప్రణవాన్ని గురించి చెప్పింది. సుకేశుడు అడిగిన ఆరో ప్రశ్నకు సమాధానం మొదటి 5 ప్రశ్నల విషయం వస్తుంది. ప్రాణ ప్రణవాలు రెండు స్పందన యొక్క రూపాలే, అవి నాదాత్మకాలే. ఈ రెండిటికి అంటే ప్రాణానికి ప్రణవానికి మధ్య 14 తత్వాలు ఇమిడి ఉన్నాయి. ప్రళయానంతరం సృష్టికి ముందు ఈ విశ్వమంతా ఈష్ అనే శబ్దంతో నిండి ఉందని, అదే ప్రాణశక్తి అని ఈశావాస్యోపనిషత్తులో చదువుకున్నాం. సృష్టి అంటేనే అది షోడశ కళల సమాహారం. ఈ 16 కళలు ఒకే ఒక ఆత్మతత్వాన్ని నుంచి వచ్చాయి. ఇక్కడ కళలు అంటే అంశమని అర్థం. షోడశ కళా పరిపూర్ణుడై పురుషుడు అనగా ఆత్మ ప్రాణాన్ని సృష్టిస్తే ఆ ప్రాణం నుంచి బుద్ధి, ఆకాశం, గాలి, నిప్పు, నీరు, భూమి, ఇంద్రియాలు, మనస్సు, ఆహారం వంటి ఉద్భవించాయి. వీటిలో ఆహారం నుంచి శక్తి, తపస్సు, మంత్రాలు, క్రియలు, అన్ని లోకాలు ఉద్భవించాయి. ఆ లోకాలకు పేర్లు సృష్టించబడ్డాయి. ప్రాణం ఈ 15 కళలలోనూ సూత్రంగా ఉంటూ వాటికి కావలసిన చైతన్యాన్ని ఇస్తూ ఉంటుంది. ఐదవ ప్రశ్నలో ప్రణవాన్ని అంటే ఓంకారాన్ని ఆ, ఉ, మాగా విశ్లేషణ చేశారు. ఈ ప్రణవానుష్ఠానం చేసే విధానం చాందోగ్య బృహదారణ్యకోపనిషత్తుల్లో ఎంతో వివరంగా చెప్పబడింది. ఓంకారాన్ని ఎలా ఉచ్చరిస్తూ ఉద్గీతము చేయాలి అని దేవతలు ప్రయత్నం మొదలుపెట్టారు. ముక్కు, వాక్కు అనగా కంఠము, చక్షువు, శ్రోత్రము, మనస్సు ఉపయోగించి ఓంకారాన్ని గానం చేస్తే రాక్షసులు వారిని నశించేటట్లుగా చేశారు. అప్పుడు ముఖ్య ప్రాణాన్ని ఆధారంగా చేసుకొని చేసిన ప్రణవగానానికి అనగా ఉద్గీతానికి రాక్షసులు నశించిపోయారు. అంటే నోటితో కానీ ముక్కుతో కానీ లేదా ఏ ఇతర ఇంద్రియములతో చేసే ఓంకారం శరీరానికి రుగ్మతనిస్తుంది తప్ప మోక్షాన్నివ్వదు.
భ్రూమధ్యం నుంచి ఆధారం చేసుకొని గురుస్థానం నుండి ప్రాణి యొక్క ఝూంకారంతో చేసే ఉద్గాతము సాధకునికి బ్రహ్మజ్ఞానిగా చేస్తుంది అని చెప్తున్నారు. అందుకే యోగ్యుడైన గురువు నుంచి బ్రహ్మ విద్యోపదేశాన్ని పొంది గురువు యొక్క పర్యవేక్షణలో ఓంకారాన్ని అనుష్ఠానం చేయాలి అని తెలుస్తుంది. ఆ విధంగా చేసే ప్రణవోపాసన వల్ల షోడశ కళలు ఆ పురుషుల్లోనే లయమైపోయి బ్రహ్మ సాయుధ్యాన్ని పొందుతాడని చెబుతూ ప్రశ్నోపనిషత్తు ముగిస్తుంది. వచ్చే భాగంలో ఇప్పటి వరకు అయిన 5 ఉపనిషత్తులను గుర్తు చేసుకుని ముండకోపనిషత్తుకు వెళ్దాం. సశేషం.